వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఎట్టకేలకు బెయిల్ మంజూరైంది. లిక్కర్ కేసులో A4గా ఉన్న మిథున్ రెడ్డిపై సిట్ అనేక అభియోగాలు నమోదు చేసింది. ఈ నెల 9న జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు మిథున్ రెడ్డికి న్యాయస్థానం మధ్యంతర బెయిల్ ఇచ్చింది. తరువాత తిరిగి మిథున్ సరెండర్ అయ్యారు. ఇక రెగ్యులర్ బెయిల్ కోసం మిథున్ దాఖలు చేసిన పిటిషన్లపైన విచారణ జరిగింది. దీంతో ఏసీబీ కోర్టు కండిషన్లతో బెయిల్ మంజూరు చేసింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి రిలీఫ్ దక్కింది. ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేస్తూ కొన్ని కండిషన్లను విధించింది. 71 రోజులుగా మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో ఉన్నారు. లిక్కర్ కేసులో A4గా ఉన్న మిథున్ రెడ్డి మొత్తం స్కామ్లో మాస్టర్ మైండ్గా సిట్ పేర్కొంది. కోర్టులో దాఖలు చేసిన ఛార్జ్షీట్లోనూ ఇదే అంశాన్ని ప్రస్తావించారు. మిథున్ను కోర్టు అనుమతితో సిట్ రిమాండ్కు తీసుకుని విచారణ చేసింది. ఇప్పుడు బెయిల్ మంజూరు కావడంతో మిథున్ రేపు మంగళవారం రాజమండ్రి జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. మిథున్కు బెయిల్ రావడంతో ఈ కేసులో ఇప్పటికే 5గురు నిందితులు బెయిల్ దక్కినట్లు అయింది. అటు ఈ కేసులో బెయిల్ దక్కించుకున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలపైన సిట్ హైకోర్టును ఆశ్రయించింది. వీరి బెయిల్ రద్దు చేయాలని కోరింది. ప్రభుత్వం తరపున సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపించారు. అయితే 90 రోజులు రిమాండ్లో ఉన్నా ఎలాంటి నేర నిరూపణ జరగలేదని, బెయిల్ కోసం ప్రయత్నించే సమయంలో ఛార్జ్షీట్ దాఖలు చేస్తున్నారని ఆ ముగ్గురి తరపు న్యాయవాదులు వాదించారు. కాగా ఇప్పుడు mithun reddy bail మంజూరు సమయంలో ప్రతి సోమ, శుక్రవారాలు లిక్కర్ కేసు విచారణ చేస్తున్న సిట్ అధికారుల ఎదుట హాజరు కావాలని కోర్టు స్పష్టం చేసింది. రూపాయలు 2 లక్షలతో 2 షూరిటీలు ఇవ్వాలని నిర్దేశించింది. రేపు మంగళవారం మిథున్ రెడ్డి జైలు నుంచి బయటకు రానున్నారు. గ్రామ సచివాలయ ఉద్యోగులు పోరుబాట పట్టారు. రాష్ట్ర ప్రభుత్వం తమ న్యాయపరమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నిరసనకు సిద్ధం అవుతున్నారు. వాలంటీర్ల విధానాలను తమకు కేటాయించడంపైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీటిని తాము నిర్వహించబోమని తేల్చి చెప్పారు. నోషనల్ ఇంక్రిమెంట్స్, అరియర్స్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నెల 10వ తేదీన విజయవాడ మార్చ్ నిర్వహిస్తామని సచివాలయ ఉద్యోగులు జేఏసీ తాజాగా ప్రకటించింది. సచివాలయ ఉద్యోగులు ఆందోళనకు సిద్ధం అవుతున్నారు. గ్రామ సచివాలయ కేంద్రంగా పనిచేస్తున్న వివిధ శాఖల ఉద్యోగులు పోరుబాట పడుతున్నారు. సచివాలయ కేంద్రంగా సుమారు 13 శాఖల సిబ్బంది పని చేస్తున్నారు. వారికి ముఖ్యశాఖ పనులు కాకుండా డోర్ టు డోర్ సర్వేలు, పింఛను పంపిణీ వంటి పనులు పురమాయించడం పట్ల వారు కొంతకాలంగా అసంతృప్తితో ఉన్నారు. పంచాయతీ సెక్రటరీ మొదలు ఎంపీడీఓ అన్ని శాఖల అధికారులు అజమాయిషీ కొనసాగించడం పట్ల అసంతృప్తికి గురవుతున్నారు. వీటిపై పలు దఫాలు అధికారుల వద్ద ఏకరువు పెట్టారు. అయినా సమస్య పరిష్కారం కాలేదు. ఇతర శాఖల అదనపు పనులు తప్పించాలని, వేతనాలు ముఖ్య సంస్థ చెల్లించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర స్థాయిలో కార్యాచరణ రూపొందించారు. అందులో భాగంగా దశలవారీ ఆందోళనకు సిద్ధం అవుతున్నారు.
దీంతో తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. సచివాలయ ఉద్యోగ సంఘాలతో వెంటనే చర్చలు జరిపించి సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షాన అక్టోబర్ 1న సామాజిక పెన్షన్లకు పంపిణీ చేయబోమని జేఏసీ రాష్ట్ర స్థాయిలో నోటీస్ ఇచ్చింది. కాగా రాష్ట్ర స్థాయిలో కొన్ని జిల్లాల్లో సిబ్బంది ఈ పాటికే తమ నిరసన వ్యక్తం చేస్తూ కొందరు ఉద్యోగులు అధికారిక వాట్సాప్ గ్రూప్ నుంచి ఎగ్జిట్. ప్రకాశం జిల్లా కూడా కొందరు ఉద్యోగులు వారి అధికార వాట్సాప్ గ్రూపుల నుంచి ఎగ్జిట్ అయ్యారు. జిల్లాలో 1-2 రోజులు తమ కార్యాచరణ ప్రకటిస్తామని సచివాలయ ఉద్యోగ జేఏసీ నాయకులు స్పష్టం చేశారు. ఈ నెల 10న ఉద్యోగులు విజయవాడ మార్చ్ ఇప్పుడు సంచలనం మారింది. ఇప్పుడు ప్రభుత్వం వీరి విషయంలో ఏ రకంగా స్పందిస్తుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనేది కీలకంగా మారుతుంది.